Hello viewers, welcome back to our channel. This is Gautami. Money ప్లాంట్ని చాలా డేస్ నుంచి క్లీన్ చేద్దామని అనుకుంటున్నాను అనమాట. క్లీన్ చేయడం అంటే అది ఈవెన్గా కట్ చేసి పెట్టుకోవాలని అనుకుంటున్నాను. బయట మనీ ప్లాంట్ అంతా కూడా పడేయడం ఎందుకు అని చెప్పి ఇంట్లోనే డెకరేట్ చేద్దాము అని చెప్పి దాన్ని అయితే వాటర్లో పెట్టేశాను అనమాట. బట్ ఈవెన్గా లేవు అవి. అవి చాలా డేస్ నుంచి నేను కట్ చేయాలనుకుంటున్నా, టైం సెట్ అవ్వలేదు. బట్ ఈరోజైతే ఆ వర్క్ పెట్టుకున్నాను నేను. మనీ ప్లాంట్ మనకి వాటర్లోని అండ్ మట్టిలో కూడా చాలా బాగా గ్రో అవుతుంది. కాకపోతే ఇంట్లో వాటర్లో వేస్తేనే చాలా అందంగా కనిపిస్తుంది అది. అంటే మట్టిలో పెట్టే కంటే అది వాటర్లో మనం బాటిల్స్లో కానీ లేదంటే ఏదైనా గ్లాస్ ఐటమ్ కానీ యూస్ చేస్తే చాలా డెకరేటివ్గా కనిపిస్తుంది. సో కొన్ని టిప్స్ అండ్ ఎలా డెకరేట్ చేయాలి అనేది నేను ఈరోజు వీడియోలో షేర్ చేయబోతున్నాను. ఈరోజు వ్లాగ్ అయితే చూసేయండి. అండ్ మన ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Thank you so much for your support again. ఈరోజు వ్లాగ్లోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ అయితే నేను అవన్నీ కూడా గజిబిజిగా ఉన్నాయి, సో దాన్ని నేను ఈవెన్గా పెట్టుకుంటున్నాను. సో ఇందులో కొన్ని ఎల్లో లీవ్స్ ఉన్నాయి, అవన్నీ కూడా తీసేస్తున్నాను. కొన్ని స్టెమ్స్ కూడా పాడైపోయినాయి అన్నమాట, అవన్నీ కూడా కట్ చేసేసి ఫస్ట్ అయితే నీట్గా సపరేట్ చేసుకోవాలి. ఈ స్టెమ్ అయితే చాలా బాగుంది, సో దాన్ని ఇంకా కట్ చేయాల్సిన పని లేదు, అదే అలానే వాటర్లో వేసేస్తున్నాను నేను. ఇంకా మనకి లీవ్స్ వస్తాయి కాబట్టి అప్పుడు చాలా బాగుంటుంది చూడడానికి. ఇది స్టోరేజ్ బాక్స్ అండి, అంటే బిస్కెట్స్ ఏవో వచ్చినట్టున్నాయి ఇందులో, అది ఇంకా యూజ్ చేయట్లేదని చెప్పి ఇలా నేను డెకరేట్ చేశాను. సో నెక్స్ట్ ఇంకొకటి వాటర్ బాటిల్, వాటర్ బాటిల్లో వాటర్ వేసేసాను అండ్ హాఫ్ అయితే కట్ చేసేసాను పైన. అండ్ ఒక షూ లేస్ ఉందన్నమాట, ఆ లేస్ని నేను ఇలాగా టై చేశాను. సో హ్యాంగ్ చేయొచ్చు దీన్ని మనము. హ్యాంగ్ చేసేది కాబట్టి కొంచెం స్టెమ్స్ లాంగ్గానే ఉండాలి, మరీ షార్ట్గా కట్ చేస్తే బాగోదు చూడడానికి. సో బాగా కింద ఉన్న లీఫ్ని కట్ చేసేసుకోవాలి, అప్పుడు మనకి స్టెమ్స్ నీట్గా వస్తాయన్నమాట. ఎందుకంటే లీవ్స్ అనేవి అడ్డొచ్చేస్తూ ఉంటాయి. మనం ఇది హ్యాంగ్ చేసుకుంటున్నాం కాబట్టి కొంచెం లాంగ్గా హ్యాంగ్ చేసుకోవాలి స్టెమ్స్ అన్నీ కూడా, అప్పుడు బాగుంటుంది.
నేను రెండు డెకరేట్ చేశాను కదండి, రెండు కూడా కామన్గా అందరు ఇంట్లో చేసేవే. కాకపోతే ఇప్పుడు నేను చూపించే థర్డ్ వన్ చాలా బాగుంటుందన్నమాట. అంటే తక్కువ మంది డెకరేట్ చేస్తూ ఉంటారు, చాలామందికి తెలిసే ఉంటుంది, బట్ తెలియని వాళ్ళు చూడండి చాలా అందంగా ఉంటుందన్నమాట. సో ఫస్ట్ అయితే ఇలా స్టెమ్స్ని చాలా చిన్నగా కట్ చేసుకోవాలి. ఇలా స్టెమ్స్ అన్నీ కట్ చేసుకున్న తర్వాత థ్రెడ్తో టై చేసేసుకోవాలి, ఎందుకంటే అది మూవ్ అవ్వకుండా ఉంటుంది. అండ్ మనం తర్వాత దాన్ని అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇది ఒక ఆయిల్ బాటిల్ అనమాట, నేను యూజ్ చేయట్లేదు దాన్ని. సో దాన్ని ఇలా డెకరేటివ్గా యూజ్ చేసుకుంటున్నాను. సో ఇలా టై చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇంకో టూ త్రీ చేసి చూపిస్తాను చూడండి. సో ఇదొకటి, ఇది కూడా సేమ్ అలాగే లీవ్స్ మనం చిన్నగా కట్ చేసుకోవాలి. సో స్టెమ్స్ అన్నీ కూడా కట్ చేసుకున్న తర్వాత టై చేసేసుకోవాలి. టై చేసుకున్న తర్వాత మనం అడ్జస్ట్ చేసుకోవచ్చు అనమాట. అది చాలా బాగుంటుంది, ఒక ఫ్లవర్లా ఉంటుంది చూడడానికి. చాలామందికి ఇండోర్ ప్లాంట్స్ పెంచడం అంటే ఇంట్రెస్ట్ ఉంటుంది. సో ఇలా డెకరేటివ్గా ట్రై చేసి చూడండి, ఇంకా బాగుంటుంది మన హౌస్.
మనీ ప్లాంట్ అనే కాదండి, ఇంకా చాలా రకాల ప్లాంట్స్ మనకి ఇలా ఇండోర్ ప్లాంట్స్ ఉంటాయి కదా. సో అవి కొంచెం వాటర్లో వేస్తే వచ్చేస్తాయి అనుకుంటే చక్కగా మనం డెకరేట్ చేసుకోవచ్చు. హౌస్ ఎంత బాగుంటుందో చూడడానికి. నాకైతే ఇలా ఇష్టము, నేను డెకరేట్ చేశాను, చాలామందికి యూజ్ అవుతుంది కదా. సో దానికోసమని ఈరోజు వీడియో షేర్ చేశాను. సో హ్యాంగింగ్ పాట్స్ చాలామంది కొంటూ ఉంటారు, అలా కాకుండా ఇలా వాటర్ బాటిల్స్లో కూడా మనం ఈ మనీ ప్లాంట్ని గ్రో చేయొచ్చు. సో ఈరోజు వ్లాగ్ అయితే ఇదేనండి. ఈ వ్లాగ్ నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.